2 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం telangana రాష్ట్రంలో ఏ విధంగా ఈరోజు ఎమ్మెల్యేలకు సంబంధించి పార్టీ మార్పులు అయితేనేంది, లేకపోతే బొట్లు అలాగే బట్టలు మార్చినంత ఈజీగా కండువాలు మార్చే విధానాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఒక వార్త అయితే తీసుకొని వచ్చిన, అంటే కాంగ్రెస్కు షాక్, బీఆర్ఎస్లోకి కీలక నేత, అది ఏ పార్టీ నేత అనే దాని మీద కూడా మీ అందరికీ ఒక ప్రశ్న అయితే వెల్లువెత్తుండొచ్చు. నిన్న చూసినా మనం సడన్గా ఒక రాత్రి 10, 10:30 సమయంలో ఒక వార్త, జగిత్యాలకు సంబంధించినటువంటి BRS party MLA doctor Sanjay అనే వ్యక్తి అనే ఎమ్మెల్యే ఈరోజు అధికార పార్టీకి సంబంధించిన దాంట్లో ఈరోజు సాక్షాత్తుగా అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వెళ్ళి కండువ కప్పి ఈరోజు ఆయన పార్టీలోకి ఆహ్వానించిన ఆయన పార్టీ మారిండు కూడా. దానికి సంబంధించిన దాంట్లో కూడా సోషల్ మీడియాలో కొన్ని బాగా ఆయన మీద ట్వీట్స్ అయితేనేంది, లేకపోతే సోషల్ మీడియాలో పోస్టులు అయితేనేది కూడా బాగా వైరల్ అవుతూ ఉంది. దానికి సంబంధించి కూడా ఒక కళ్ళ డాక్టర్ అని చెప్పేసి తీసుకొని వచ్చి జగిత్యాలలో ఆయన అసలు అక్కడ ఉన్నటువంటి ఒక కీలక నేత, కాంగ్రెస్లో ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ గత 10 ఏళ్ల పాటు అధికారంలో లేకున్నా కూడా ఎన్ని ఒత్తిళ్లున్నా ఏమున్నా కూడా అదే పార్టీలో కొనసాగినటువంటి ఒక వ్యక్తి మీద మామూలుగా ఒక సాధారణ వ్యక్తిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి అలా బీఆర్ఎస్ పార్టీ 2 సార్లు ఎమ్మెల్యే చేసిన ఘనత పార్టీకి దక్కుతూ ఉంది. అలాంటి వ్యక్తి ఈరోజు నిర్దాక్షిణ్యంగా పార్టీకి సంబంధించిన దాంట్లో ఒక కీలక దశలో ఈరోజు అండగా ఉండాల్సిన దశ, ఈరోజు అక్రమ కేసులో ఎవరైతే ఆయనను గెలిపించిందో ఒక వ్యక్తి ఈరోజు అక్రమ కేసులో కూడా ఢిల్లీలో అరెస్ట్ అయ్యి ఉంది. అట్లాంటి వ్యక్తి ఈరోజు సడన్గా పార్టీ మారి ఏదో పెండింగ్ బిల్లుల కోసం అయితేనో లేకపోతే రానున్న కాంట్రాక్టుల కోసం అయితేనో ఆయన చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి కండువ కప్పుకున్నాడు. ఆ కండువ కప్పుకున్న విధానానికి మాత్రమే ఈరోజు మనం తప్పుపడుతున్న పరిస్థితి. అదే చెప్తున్నా కదా నేను, ఈ తమ్ములో పెట్టినట్టు ఏదైతే బీజీలో కాంగ్రెస్కు షాకు, బీఆర్ఎస్లోకి కీలక నేత, రైట్. దీని గురించి ఏదో జగిత్యాలకు సంబంధించిన దాని మీద మనం మాట్లాడుతూ ఉన్నాం. ఏదైతే అక్కడ ఉన్నటువంటి సంజయ్ అనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే నిన్న సడన్గా అసలు ఎవరితోటి అసలు ఒక విధంగా చెప్పాలంటే మాత్రం ఒక షాకింగ్ నిర్ణయమైనా చెప్పుకోవచ్చు. ఆయన ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం అనేది ఆ కొంచెం బీఆర్ఎస్ శ్రేణులను అయితేనేంది, లేకపోతే telangana కు సంబంధించిన రాజకీయాలు ఏమాత్రం కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళకి మాత్రం కూడా కొంచెం షాక్ గురి చేసిన మాట అయితే వాస్తవమే, అదే జరిగింది కూడా. అయితే ఈరోజు ఆయనకు సంబంధించిన దాంట్లో కూడా ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి బీఆర్ఎస్ శ్రేణులు ధర్నాలు చేయడం జరిగింది. ఆ ధర్నాల్లో భాగంగా ఆయన ఖచ్చితంగా రాజీనామా చేసిన తర్వాతనే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలని చెప్పేసి కూడా వాళ్ళు ఆయన మీద నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఆ నిరసనకు సంబంధించి కూడా ఆయన ఎలాంటి ఇప్పటివరకు అయితే వివరణ కూడా ఇవ్వకుండా అట్నే మౌనంగా ఉన్నారన్నమాట అందరికీ తెలుస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో మాత్రం అక్కడ ఉన్నటువంటి ఏదైతే జగిత్యాలకు సంబంధించినటువంటి ఏదైతే కాంగ్రెస్లో ఉన్న లీడర్, ప్రస్తుతం మొన్న ఎంపీగా పోటీ చేసినటువంటి జీవన్ రెడ్డి అయితేనేంది, చాలా సీనియర్ లీడర్ ఆయన కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. ఒక్క మాట కూడా ఆయన చెప్పకుండా మొన్న ఏదైతే బాన్సువాడ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పోచారం శ్రీనివాస్ రెడ్డిని ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడాన్ని అక్కడ బాన్సువాడ కాంగ్రెస్ ప్రజానికం, అలాగే బాన్సువాడకు చెందిన బీఆర్ఎస్ ప్రజానికం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే కూడా తీవ్ర స్థాయిలో వ్యతిరేకించినా కూడా ఏమాత్రం దానికి అంటే ఒక విలువలకు తిలోదకాలు ఇచ్చేసి, లేకపోతే ఒక విలువలు లేని రాజకీయాలు చేసుకుంటూ ఈరోజు ఏదైతే ప్రతిపక్ష పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలని ఈరోజు పార్టీలోకి సాక్షాత్తు సీఎంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తే పోయి వాళ్ళ ఇండ్లలో పోయి ఈరోజు కండువాలు కప్పుకుంటూ వస్తున్న పరిస్థితి. ఈ పరిస్థితిని ఒకసారి మనం బేరీజు వేసుకుంటే ఖచ్చితంగా ఇలా జగిత్యాల జిల్లాకు సంబంధించిన దాంట్లో, లేకపోతే జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించిన దాంట్లో మాత్రం జీవన్ రెడ్డి గారికి చెప్పకుంటూ అసలు కనీసం ఆయన దృష్టికి పదంలో లేకుండా కూడా ఈరోజు ఆయనకు సంబంధించినటువంటి ఆయన మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అక్కడ బీఆర్ఎస్ శ్రేణులు చాలా కష్టపడి ఎండనక పగలనక ఆయన కోసం తిరిగి ఈరోజు ఆయనని మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా చేసినటువంటి ప్రజానికానికైతేనేంది, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఓటర్లకైతేనేంది, లేకపోతే అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను అయితే నట్టేట ముంచుతూ ఈరోజు ఆయన ఏదైతే పొద్దుతీరుగుడు పువ్వులకి ఇట్లా తిరిగినట్టుగా ఏదైతే అధికారంలో ఉందో మళ్ళీ అక్కడే పార్టీలో చేరినమాట వాస్తవం. సోషల్ మీడియాలో చాలా మీమ్స్ కూడా వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి కూడా లేఖ రాసినట్టు కూడా ఏదైతే telangana ప్రజలైతేనేంది, లేకపోతే జగిత్యాల ప్రజలు ఏంటంటే మొత్తానికి అసలు నీకు జగిత్యాలలో జీవన్ రెడ్డిని తట్టుకునే శక్తి లేకున్నా నీ ముందు అన్నీ తానే ఎన్నికల బాధ్యతలు నెత్తినెత్తుకున్నటువంటి అక్కడ కార్యకర్తలు అయితేనేంది, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత, ప్రస్తుతం అక్రమ కేసులో అరెస్ట్ అయినటువంటి కవిత నువ్వు వెన్నుపోటు పొడిచావు అని చెప్పేసి కూడా అక్కడ జగిత్యాల నేతలు అయితేనేంది, జగిత్యాల కార్యకర్తలు అయినా చెప్పేసి తీవ్ర స్థాయిలో ఆయన మీద విమర్శలు చేస్తున్నటువంటి మాట. అంటే దీంతో పాటు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు, కేసీఆర్ గారు తలుచుకుంటే నీకంటే బలమైన నాయకుడిని 10 మందిని కూడా తయారు చేస్తారు, ఇట్లాంటి పొద్దుతిరుగుడు పూలకు ఎట్లాంటి అవకాశం కూడా ఇవ్వద్దని చెప్పేసి కార్యకర్తలు కూడా చెప్తున్నటువంటి మాట. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా సీనియారిటీకి ఒక గొప్ప గౌరవం ఇస్తారు. సీనియర్ నేతలకు వాళ్ళకు ప్రతి విషయం కూడా వాళ్ళకు ఏదైతే కీలక పరిణామాలు అయితేనేది, లేకపోతే ఎమ్మెల్యేలకు సంబంధించి ఎవరు ఎమ్మెల్యేలకు సంబంధించి పార్టీలోకి ఆహ్వానించే విషయం అయితేనేది ఖచ్చితంగా మాత్రం ఒక ఆనవాయితీగా మాత్రం కొనసాగుతుంది. అట్లాంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంత దిగజారుడు రాజకీయం చేస్తుందంటే, అదే జగిత్యాలకు సంబంధించినటువంటి జీవన్ రెడ్డి గారు ఉన్నట్టు ఆయనకు కనీసం ఒక మాట చెప్పకుండా అదే జగిత్యాల ఎమ్మెల్యేని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. దీని మీద ఆయన బహిరంగంగానే ఒక అసంతృప్తి మాత్రం వ్యక్తం చేశారు. అదొక బయట మీకైతే ఆయన జీవన్ రెడ్డి గారు ఏమన్నారో, మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారినప్పుడు ఏమన్నారో, ఇప్పుడు జగిత్యాలకు సంబంధించి వచ్చినటువంటి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన సంజయ్ మీద ఏమన్నారో ఒకసారి మీకు ఆయన మాటల్లోనే వినిపించే ప్రయత్నం చేస్తాం.
నా దృష్టిలో ఏదైతుందో వాస్తవంగా అంటే ఒక విధంగా అది అవకాశవాదానికి నేను నిదర్శనంగా భావిస్తాను చెప్తాను. ఏ రాజకీయ పార్టీ అయినా సిద్ధాంతాలకు అనుగుణంగా పోరాటం చేయాలి, పనిచేయాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది, 65% సభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది, 65% సభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ఉంది. యాజ్ అ కాంగ్రెస్ ఏదైతుందో మాకు ఇతరులు చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను భావించాను.
రైట్, ఇది ఒక్కసారి మీరు మళ్ళీ కూడా వినాలి.
అటువంటి నేను ప్రోత్సహించేటందుకు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ఉంది.
సుస్థిరమైన గవర్నమెంట్ వచ్చింది.
యాజ్ అ కాంగ్రెస్ ఏదైతుందో మాకు ఇతరులు చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను భావించాను.
ఎస్,
అటువంటి నేను ప్రోత్సహించేటందుకు కూడా కాను అంటున్నాను. మాకు మేము కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఉందని చెప్పి భావిస్తున్నాం.
రైట్, విన్నారుగా. ఒక సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఈరోజు ఆయన మాట్లాడిన విధానం ఏంది? ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒక మంచి మెజారిటీతోటి ఈరోజు telangana ప్రజలు కాంగ్రెస్కు అధికారంలో కూర్చోబెట్టిండ్రు. ఈ టైంలో కూడా ఎమ్మెల్యేలను ఎందుకు తీసుకొని రావడం అనేది మాత్రం ఆయన క్వశ్చన్ చేశారు. క్వశ్చన్ చేసిన తెల్లారే ఆయన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేను, ఆయన మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేను కూడా ఈరోజు పార్టీలో తీసుకొచ్చింది. అది ఆయనకు ఇంతవరకు కూడా కనీసం ఆయన దృష్టి పదంలో లేదు. ఈ నేపథ్యంలో ఆయన ఏం చేసిండ్రు ఈరోజు తన అంతరంగికులతోటి, లేకపోతే ఎవరైతే ఈ కోరుట్ల ఎవరైతే మన జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడాన్ని ఆయనకి స్థానిక కాంగ్రెస్ నాయకత్వం లేకపోతే కాంగ్రెస్ ముందు నుంచి ఉన్నటువంటి ఓటర్లు కూడా తీవ్ర స్థాయిలో వ్యతిరేకత చేసిండ్రు. ఎమ్మటే జీవన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్ళిండ్రు. ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత ఆయన తన అంతరంగికులతో చర్చించిండ్రు. చర్చించిన తర్వాత ఏమని చెప్తుండ్రు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగను అని చెప్పేసి ఆయన ఒక కీలక ప్రకటన కూడా తన సన్నిహితులతో, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలతో, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో చెప్పినటువంటి మాట. రైట్, ఎక్కడ నెక్స్ట్ జగిత్యాలకు సంబంధించినటువంటి ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి ప్రయాణం ఎటు? రైట్, దానికి చూసినాం కదా మనం ఇంతమంది ఒక బీజీ చూసినాం. అంటే బీఆర్ఎస్లోకి వస్తారా లేకపోతే బీజేపీలోకి పోతారా? బీజేపీలోకి పోతే రేపు భవిష్యత్తు ఎట్లా ఉండబోతుంది, లేకపోతే బీఆర్ఎస్లోకి వస్తే భవిష్యత్తు ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే నేను ఏం చెప్తున్నా అంటే సింపుల్గా 2014లో కూడా 66 నుంచి 66 సీట్లు వచ్చినటువంటి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ చాలామంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకుంది. దానికి ఒక బలమైన కారణం ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు telangana ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ఎన్ని కుట్రలు జరిగినాయో మీ అందరికీ తెలిసిన మాటనే. ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కొనుగోలు, లేకపోతే ఎమ్మెల్సీల కొనుగోలు, ఓటుకు నోట్లు ఆ రోజు మనం ఎన్నో చూసినాం. అక్కడి నుంచి ఆంధ్రాకు సంబంధించినటువంటి లీడర్ల ఇక్కడ పెత్తనానికి సంబంధించి అయితేంది, లేకపోతే ఈ రోజు ఉన్నటువంటి ఆ రోజు ఏర్పడ్డటువంటి కొత్తగా వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు ఎన్ని కుట్రలు చేసిరో అవన్నీ తెలుసు. కాబట్టి అక్కడ ఉన్న సందర్భంలో అక్కడ ఎమ్మెల్యేలు కొనడం అనేది అప్పుడు బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి ఒక ఖచ్చితంగా చేసుకోవాల్సిన ఒక నిర్ణయంగా భావించాల్సి ఉంది. అప్పుడు ఏంటంటే telangana ప్రభుత్వానికి, telangana రాష్ట్ర అస్తిత్వానికే ఒక పెద్ద సమస్యగా మారిన సందర్భం. ఆ తర్వాత 2018లో తర్వాత వచ్చినటువంటి ఎలక్షన్కి సంబంధించిన దాంట్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి స్పష్టమైన మెజారిటీ వచ్చింది. కొంతమంది ఎమ్మెల్యేలు ఇక్కడ రావడం, వాళ్ళే తీసుకోవడం జరిగింది. బట్ ఈసారి ఏంటంటే ఒక మెజారిటీకి సంబంధించిన దాంట్లో నేరుగా కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చే అన్ని సీట్లు కూడా వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా చూస్తూనే ఉన్నాం. ఎమ్మటే ఇక్కడ హైదరాబాద్ సంబంధించిన లీడర్లకు ఎవరైతే ఉన్నారో ఆయన దానం నాగేందర్ ఏమంటే ఇటు జాయిన్ అయిపోయిండు. అక్కడ నుంచి కొంతమంది ఒక్కొక్కరుగా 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 ఉన్నారు, వచ్చేలా జాయిన్ అవుతూ ఉన్నారు. అయితే ఇక్కడ అత్యంత భావదరిద్రమైన విషయం ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా లీడర్స్, ఎవరైనా ఎమ్మెల్యేలు లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి ఎవరైనా నేతలు, వాళ్ళని నేరుగా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఇంటికి పోయి కండువాలు కప్పడం, ఇక్కడ అత్యంత అత్యున్నతమైన పదవులు అనుభవించి ఈరోజు ఉన్న వాళ్ళందరూ తీసుకొని పోయి ఇలా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి ఇట్లాంటి మనం కాదు, యాజ్ అ జర్నలిస్ట్గా నేను అడగడం కాదు, లేకపోతే telangana ప్రజానీకం అడగడం కాదు, డైరెక్ట్గా సీనియర్ నేత అయినటువంటి జీవన్ రెడ్డి అడుగుతూ ఉన్నారు. ఇది మొన్న పోచారం సంబంధించినటువంటి జాయినింగ్లో ఒక స్పష్టమైన మెజారిటీ వచ్చింది. అయితే దీంట్లో ఒక కోణం మాత్రం మనం ఖచ్చితంగా ఆలోచించాలి. అదే అధిష్టానానికి సంబంధించి రేపు పొద్దున 64 సీట్లు సిపిఐ వేరే ఖమ్మం నుంచి మరో ఒక వేరే పార్టీ నుంచి గెలిచిన వ్యక్తితో పాటు 65 సీట్లు వచ్చినాయి. తర్వాత కొంతమంది జాయిన్ అయ్యిండ్రు. ఆ జాయిన్ అయిన దాంట్లో కూడా ఇప్పుడు సుప్రీంకోర్టులో అనర్హత వేట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పార్టీలో తన పదవిని బలోపేతం చేసుకునేందుకు, పార్టీలో నెంబర్ 2లు లేకపోతే రేపొద్దున ఇక తన కుర్చీని కాపాడుకునేందుకు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ఈ ఆటలో చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఆయనకు టచ్లో ఉన్నారన్నమాట వాస్తవం. దాంట్లో భాగంగానే రోజుకొక్కొక్కరు తీరుగా రోజుకొక్కొక్కరిని ఆయన నేరుగా పోయి ఇంటికి పోయి కండవలేసి తీసుకొస్తున్న మాటలో ఏం జరుగుతూ ఉంది? రేపు పొద్దున ఇది జాతీయ పార్టీలు, కాంగ్రెస్ అనేది జాతీయ పార్టీ. ఆ జాతీయ పార్టీ దాంట్లో ఖచ్చితంగా అక్కడ సీట్లను నిర్ణయించేది లేకపోతే అక్కడ ఉన్నటువంటి టికెట్స్ అనౌన్స్ చేసేది హైకమాండ్, అధిష్టానం దృష్టిలో ఉంటుంది. ఆ అధిష్టానం దృష్టిలో ఉన్నప్పుడు ఎక్కువ మేజర్గా కాంగ్రెస్ పార్టీలో సిట్టింగ్లకు అవకాశం ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీ. ఆ ఆనవాయితీలో రేపు జగిత్యాల నుంచి మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి డాక్టర్ సంజయ్ పోటీ చేయాలన్నా, ముందు నుంచి పార్టీలో ఉండి పార్టీకే గౌరవం తీసుకో, పార్టీకి ఒత్తిళ్ళు వచ్చినా కూడా పార్టీ మారని జీవన్ రెడ్డికి ఇవ్వాలన్నా చెప్పాలి. దీంతో పాటు ఏంటంటే ఏదైతే ప్రభుత్వ వ్యతిరేకత ఓటు అనేది మొన్న పడిన వ్యక్తి ఈరోజు మళ్ళీ ప్రభుత్వం గూటికే వెళ్ళి మళ్ళీ రేపు పొద్దున ఇదే క్యాడర్ అక్కడ వెళ్ళి వెళ్ళిన తర్వాత ముందు నుంచి కాంగ్రెస్ ఉండి కొట్లాడి అక్కడ ఓట్లు వేయించిన అసలు కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా చర్చకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి మీదనే నేను మాట్లాడేది ఏంటంటే పార్టీలు అనేది శాశ్వతం, నాయకులు అనేటోళ్ళు మారుతూ ఉంటారు, పోతూ ఉంటారు. రేపు పొద్దున ఇదే జగిత్యాలకు సంబంధించిన దాంట్లో మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి అనుకుందాం. ఇక్కడ నుంచి ఆల్రెడీ కాంగ్రెస్ నుంచి ఇద్దరు వచ్చేసారు, రైట్. ఆల్రెడీ బీజేపీ నుంచి ఒక్కొక్క నేత ఉంటాడు, రైట్. మళ్ళీ జీవన్ రెడ్డి పోటీ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాలా, అంటే హస్తం గుర్తు నుంచి చేయాలా? లేదు, ఆయనకు నోటెడ్ గుర్తులు మాత్రం అవసరం. నోటెడ్ గుర్తులు అవసరం అంటే ఇప్పుడున్న దాంట్లో కారు అవసరమే, చెయ్యి అవసరమే, ఆ తర్వాత పువ్వు అవసరమే, రైట్. ఇప్పటికే దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీకి సంబంధించిన దాంట్లో ఎవరు కూడా వాళ్ళకి జాయిన్ అయ్యే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే వాళ్ళకి మొన్న ఎంపీ ఎలక్షన్లలో కూడా ప్రజలు కొంచెం ఒక వినూత్న తీర్పు ఇచ్చిన నేపథ్యంలో అక్కడ వైపు ఎవరు కూడా వెళ్తలేరు. అయితే జీవన్ రెడ్డి గారు కూడా వాళ్ళ అంతరంగికులతో మాట్లాడిన విధానం, అక్కడ నుంచి మనకు వస్తున్న ఇన్పుట్స్ ఏం చెప్తున్నాయి అంటే, లేదు కొన్ని రోజులు ఆగిన తర్వాత కొంచెం స్తబ్దుగా ఉందాం, స్తబ్దుగా ఉన్న తర్వాత అయితే బీఆర్ఎస్ వైపా లేకపోతే బీజేపీ వైపా మాత్రం ఖచ్చితంగా వెళ్దామని చెప్పేసి కూడా ఆయన ఇప్పటికీ ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయనకు దక్కాల్సిన గౌరవం అయితే దక్కట్లేదు ఇప్పటికీ. దాంతోపాటుగా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సీట్ ఏదైతే ఎమ్మెల్యేని కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం వల్ల క్యాడర్లో కొంచెం అసంతృప్తి కూడా ఉంది. ఆ అసంతృప్తిని ఏ విధంగా బేరీజ్ చేసుకుంటారు ఆయన, రేపు పొద్దున ఏ పార్టీ వైపు వెళ్తారన్న దానికి సంబంధించిన దాంట్లో కూడా మనం కూలంకషంగా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం అయితే ఆయన కొంతమంది ఆయనకున్న అంతరంగికులతో మనతో మాట్లాడింది ఏంటంటే, ప్రస్తుతం అయితే కొంచెం స్తబ్దుగానే ఉందాం, అవసరం అనుకుంటే బీజేపీ వైపా లేకపోతే బీఆర్ఎస్ వైపా వద్దాం అనే పనిలో ఆయన ప్లాన్లో అయితే ఆయన ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం కాంగ్రెస్లో మాత్రం కొనసాగేది లేదు అనేది అక్కడ జీవన్ రెడ్డి గారి అంతరంగికంగా ఉన్నటువంటి వ్యక్తులు మనకు చెప్తున్నటువంటి అక్కడ వస్తున్నటువంటి లీకులు. At the same time Banswada నుంచి కూడా అదే జరుగుతూ ఉంది. ఇక్కడ ఏదైతే ఖైరతాబాద్ నుంచి కూడా అదే జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో కూడా చాలా ఇబ్బంది అవుతూ ఉంది. ఎన్ని పడవల, ఒక పడవలో కావాల్సినంత మంది ఎక్కాలి, లేకపోతే అది ఎక్కువ మంది అయితే పుట్టి మునుగుతుంది అన్నట్టుగా సేమ్ జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్లో కూడా ఇదే పరిస్థితి వస్తూ ఉందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులే చెప్తున్నటువంటి మాట. దీన్ని ఎవరు చూడాలి అంటే ఎట్లా ఏ పార్టీ వైపు వెళ్తాడు ఇప్పుడు ఆయన అర్జెంటుగా? ఎవరు? జీవన్ రెడ్డి గారు. ఆయన మాట్లాడిన విధానాన్ని ఒకసారి మనకు స్పష్టంగా చెప్తే మాత్రం ఆయన తీవ్ర స్థాయిలో అసంతృప్తిలో ఉన్నట్టు మాత్రం మాట మాత్రం మనకు వాస్తవంగా అనిపిస్తూ ఉంది.
నా దృష్టిలో ఏదైతుందో వాస్తవంగా అంటే ఒక విధంగా అది అవకాశవాదానికి నేటి నిదర్శనంగా భావిస్తాను.
రైట్.
ఏ రాజకీయ పార్టీ
ఎందుకు అవకాశవాదం? ఇప్పుడు అర్జెంటుగా అవసరం ఏంది? ఇప్పుడు అర్జెంటుగా కాంగ్రెస్ పార్టీలోకి వీళ్ళు జాయిన్ కావడానికి వీళ్ళకున్న రీజన్ ఏంది, జాయిన్ చేసుకోవడానికి వాళ్ళకున్న రీజన్ ఏంటి, ఇదే చెప్పాలి. దానికి ఒక రీజన్ చెప్పాలి కదా. ఆయన అదే చెప్తా ఉన్నాడు, అవకాశవాదం అనే చెప్తా ఉన్నాడు.
అయినా సిద్ధాంతాలకు అనుగుణంగా పోరాటం చేయాలి, పనిచేయాలి.
అవును, సిద్ధాంతానికి అనుగుణంగా పోరాటం చేయాలి, పని చేయాలి. ఏం సిద్ధాంతం ఈరోజు అక్కడ ఇది జగిత్యాల నుంచి జాయిన్ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి సంజయ్ గారికి ఇప్పుడు ఏం సిద్ధాంతంతో కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు? పోనీ బాన్సువాడ నుంచి జాయిన్ అయినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఏ సిద్ధాంతంతో జాయిన్ అయ్యారు? సిద్ధాంతాలు లేవుండేడా, కేవలం పదవులు. పదవులు ఎక్కడ ఉంటే వాళ్ళు అక్కడ ఉంటారు అంతే. వాళ్ళకు రావాల్సిన ఏదైనా బిల్లుల లేకపోతే వాళ్ళకు రావాల్సిన ఏమైనా కాంట్రాక్ట్ల అవే పరమావధిగా ఈరోజు రాజకీయం telangana లో నడుస్తుంది. ఆ నడుస్తున్న దాన్ని మళ్ళీ ఇంకేమన్నా కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది. 65% సభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది.
ప్రభుత్వం ఏర్పడ్డది. ఎస్,
65% సభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ఉంది. యాజ్ అ కాంగ్రెస్ ఏదైతుందో మాకు ఇతరులు చేర్చుకోవాల్సిన అవసరం ఉందని నేను భావించాను.
రైట్. క్లియర్గా ఆయన చాలా క్లియర్గా చెప్పిండు, ఇప్పుడున్న సుస్థిరమైన ప్రభుత్వానికి సంబంధించి కూడా వేరే పార్టీ నుంచి ఎవరిని జాయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, సిద్ధాంతాలకు నైతికతకు తిలోదలకాలు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అదే జరిగింది సేమ్. ఆయన చెప్పకుండానే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు సరే ఈయన ఎట్నో తేడా కొడుతుంది అనుకున్నాడో మరి ఏమనుకున్నాడో, ఈయన మాట్లాడిన విధానం, సిద్ధాంతాలు, తర్వాత ఈ పార్టీపరమైన అవన్నీ చెప్తారు కాబట్టి, ఎందుకంటే ఇవన్నీ తిలోదకాలు ఇచ్చిన తర్వాతనే ఈరోజు ముఖ్యమంత్రి అయినటువంటి ఈ సీఎం ఇవన్నీ మళ్ళీ ఈ నీతులు గీతులు మాకెందుకు అని చెప్పుకున్నాడో ఏమనుకున్నాడో కానీ ఎమ్మెల్యేలకు విపరీతమైన గాలాలు మాత్రం నడుస్తూ ఉన్నాయి. దీని వెనుక ఒకవైపు ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడ సింగరేణి ప్రైవేటీకరణ జరుగుతూ ఉన్నది, లేకపోతే గిరిజన మహిళలపై, చెంచు మహిళలపై ఈరోజు అత్యాచారాలు, హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఓవైపు నిరుద్యోగులు ధర్నా చౌకులో, లేకపోతే వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు అలా ఉద్యోగాలు కావాలని చెప్పేసి వాళ్ళకు ఒకవైపు ఓయూ వేదికగా, ధర్నా చౌక్ వేదికగా ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ పట్టనటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అయితేనేది, లేకపోతే ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేసే పని ఏంటంటే ఈరోజు ఎమ్మెల్యేలని పార్టీలోకి ఆహ్వానించడం, ఫస్ట్ పోయి ఆహ్వానించడం. సరే, పార్టీ మారడం అనేది సహజమే, కానీ భవిష్యత్తులో మీకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు మీరు ఏం చెప్తారు? ఒక్కసారి నువ్వు పార్టీ మారిన తర్వాత మొన్నటిదాకా అధికారం అనుభవించినావు, అధికారం అనుభవించగానే ఈరోజు వేరే పార్టీ అధికారంలోకి రాగానే అలా పోయి జాయిన్ అవుతున్నావు. అలా పోయి జాయిన్ అయిపోవడంలో నీ ఆంతర్యం ఏంటి, నీ లోపాయికార ఒప్పందం ఏంటి, లేకపోతే నీకు దేనికోసం జాయిన్ అవుతున్నావు? నీ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసమా, లేకపోతే నీ నియోజకవర్గ అభివృద్ధి కోసమా, లేకపోతే నీకు కాంట్రాక్టుల కోసమా, లేకపోతే నీకు జేబులు నింపడానికి కోసమా, లేకపోతే నీ ఉన్నతి కోసమా, లేకపోతే నీ పదవికాంక్ష కోసమా? ఇవన్నీ రేపు ప్రజలు అడుగుతారు. ప్రజలు అడిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్పి తీరాల్సిందే. ఆ సమాధానం చెప్పాలంటే ఏమని చెప్తావు? ఎందుకంటే ఒక లీడర్ ఇట్లాంటి ఒక సాఫ్ట్ ముందు నుంచి కూడా పార్టీలో ఉన్న ఆయన ఎంత ముందు నుంచి చెప్తా, ఎంత ఒత్తిడి వచ్చినా కూడా అదే పార్టీలో కొనసాగినటువంటి వ్యక్తి, అంత ఒక బీఆర్ఎస్ ఊపులో కూడా ఆయన ఎమ్మెల్సీగా గెలిచినటువంటి వ్యక్తి,
అటువంటి ప్రభుత్వం ఇచ్చేటోళ్ళు కూడా కాను అంటున్నారు.
ఆయన కూడా ఇలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్న సందర్భం. మరి ఏం జరుగుతుంది telangana రాష్ట్రంలో? ఎందుకు? రైట్, భవిష్యత్ కార్యాచరణ మాత్రం ప్రకటించలేదు ప్రస్తుతానికైతే జీవన్ రెడ్డి గారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే, నాకు తెలిసిన అక్కడ ఉన్నటువంటి ఆయన ఇన్పుట్స్ ప్రకారం అయితే ఆయన అయితే పార్టీ మారడం ఖచ్చితంగా జరుగుతుంది. అది కాంగ్రెస్లో పాటు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఆయన కొనసాగడం లేదు. ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ పార్టీ వైపు వెళ్తాడు అనే దాని మీద సస్పెన్స్ అయితే ఉంది. ఎక్కువ శాతానికి మాత్రం కొన్ని రోజులు అయిన తర్వాత ఆయన బీఆర్ఎస్ వైపు వచ్చే అవకాశం అయితే దాదాపుగా స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆ విషయాన్ని మాత్రం ఎప్పుడు ఫైనల్ చేస్తారు అనే దాని మీద కొంచెం సస్పెన్స్ ఉన్నా కూడా రానున్న రోజుల్లో మాత్రం ఆయన ఖచ్చితంగా బీఆర్ఎస్ వైపే. ఎందుకంటే ఒకటే ఓరలో రెండు కత్తులు అనేది ఇమడవు. అందులో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సంబంధించిన దాంట్లో ఎవరైతే పార్టీ మారుతుర్రో, అధికారం వైపు వెళ్తున్నారో, ఈ ప్రజాప్రభుత్వం పేరిట వచ్చినటువంటి కాంగ్రెస్ మీద ప్రజా వ్యతిరేకత రావడం మాత్రం ఖాయం. ఇది ఒక డిమోరలైజ్ చేసే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. అంటే బీఆర్ఎస్ క్యాడర్ని, అలాగే బీఆర్ఎస్ పార్టీ నేతల్ని, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఉన్నటువంటి ప్రజల్ని వాళ్ళందరూ కూడా, అంటే అందరూ ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యేలు అందరూ కావాలని చెప్పేసి మా పార్టీలో జాయిన్ అవుతున్నారు. కాదు, ఇది ఒత్తిళ్ల వల్ల జాయిన్ అవుతున్నమాట. కొంతమంది అక్కడసారి వెళ్ళిన తర్వాత ఆ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి ఏమాత్రం గౌరవం దక్కుతుందో, రానున్న రోజుల్లో అసలు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, లేకపోతే వెళ్తున్నటువంటి నేతలను ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో కాలమే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఏది ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు కష్టకాలంలో నుంచి బయటికి వెళ్ళిపోతున్నటువంటి ఎమ్మెల్యేలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు, వాళ్ళని ఖచ్చితంగా మళ్ళీ పార్టీలోకి వస్తే మాత్రం రానియకూడదు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ఏదైతే సెకండ్ గ్రేడ్ లీడర్ బలంగా ఉన్నారు ఇప్పటికి కూడా, వాళ్ళు ఎట్లాంటి నైతిక స్థైర్యం అయితే కోల్పోవట్లేదు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పోతే పోయినా పర్లేదు కానీ పార్టీని బతికించుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మిగిలిన క్యాడర్ కూడా చాలా గట్టిగా ఉంది. సోషల్ మీడియాలో మంచి ఫైట్ చేస్తూ ఉంది. పార్టీ మారినటువంటి నేతల పట్ల, పార్టీ మారినటువంటి నేతలను ఎక్కడిదక్కడ నిలదీస్తూ ఉంది. జగిత్యాలలో కూడా ఈరోజు ఆయన ఉన్నటువంటి ఎవరైతే డాక్టర్ సంజయ్ ఇంటి దగ్గర కూడా ధర్నా నిర్వహించింది. అటు పోచారం దగ్గర బాన్సువాడలో కూడా అక్కడ ప్రజలు ఏదైతే బీఆర్ఎస్ క్యాడర్ కూడా ఆయన గట్టిగా నిలదీస్తూ ఉంది. సోషల్ మీడియా వేదికగా ఆయన ప్రశ్నిస్తూ ఉంది. ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం రావాలంటే కొద్ది రోజులు టైం పడుతూ ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఏదైతే ఈ చేరికలు, చేర్పులు పార్టీలో జాయిన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఇంకా పాలన అయితే గాడిన పడలేదు. భవిష్యత్తులో ఈ పాలన ఇట్లా గాడిన పడుతుందా, లేకపోతే భవిష్యత్తులో ఇలాంటి ఈ ముఖ్యమంత్రి డైరెక్ట్ వెళ్ళి ఇంకెంతమంది ఎమ్మెల్యేలని ఆ పార్టీలోకి ఆహ్వానిస్తాడనే దాని మీద మాత్రం చాలా ఆసక్తికరంగా అయితే ఎదురు చూస్తూ ఉంది telangana సమాజం. ఆ సమాజం మాత్రం ఏదైతే నైతికత కోల్పోయి పదవుల కోసం ఈరోజు పార్టీలు మారుతున్నటువంటి నేతలకు మాత్రం ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పేందుకు, ఎందుకంటే telangana చాలా బుద్ధిజీవులు ఉన్నటువంటి గడ్డ, telangana ప్రతీది కూడా బాగా వాచ్ చేసే ఒక ప్రాంతం. telangana అభివృద్ధిలో కాదు, telangana కొంచెం తెలివిలో కూడా ఈరోజు చాలా ముందున్నటువంటి రాష్ట్రం. చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్క నాయకుడు ఏం చేస్తున్నాడు, ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు నైతికతలకు విలువలకు లేకపోతే లేకుంటే ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఒక క్లియర్ పిక్చర్ అయితే కనిపిస్తూ ఉంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క పార్టీ నుంచి మార్పులు, పార్టీ ఫిరాయింపులు, గెలిచిన తర్వాత ఈరోజు పదవుల కోసం పార్టీలు మారే నేతలకు మాత్రం గట్టి బుద్ధి చెప్పే రోజు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. Thank you.